హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో 10 రూపీస్ కాయిన్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. బట్ ఏంటంటే చాలా వరకు ఈ కాయిన్స్ అనేది బయట చెల్లట్లేదు అనేసి బ్యాంక్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా షాప్లో ఇచ్చినా కూడా అవి తీసుకోవట్లేదు కదా. సో అలా అని మన దగ్గర చాలా కాయిన్స్ అయితే ఉండిపోయాయి కదా. సో ఇప్పుడు ఈ 10 రూపీస్ కాయిన్స్ పైన మనకు ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆర్బీఐ నుంచి మంచి అప్డేట్ అయితే వచ్చింది. సో ఒకంత ఇది మంచి good news అనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ good news ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
సో మనకు రీసెంట్గా అయితే ఫేక్ న్యూస్ అయితే రావడం జరిగింది కదా అండి. సో ఎక్కడ కూడా 10 రూపీస్ కాయిన్స్ యాక్సెప్ట్ చేయొద్దు అనేసి. సో అట్లా అనేసి చాలామంది ఏదైనా షాప్లో కానివ్వండి, బయట ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు 10 రూపీస్ కాయిన్స్ అయితే తీసుకోవట్లేదు. సో ఇందుట్లో భాగంగానే SBI వచ్చేసి మంచి good news అయితే అందించిందండి. సో ఇప్పుడు 10 రూపీస్ కాయిన్స్ అయితే ఎక్కడైనా చలామణి అవ్వాలి, సో ఎక్కడైనా తీసుకోవాలి అన్న ఉద్దేశంతో మనకు రీసెంట్గా SBI మంచి అప్డేట్ అయితే చేయడం జరిగిందండి. సో SBI అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, one of the leading public sector bank అనేసి. సో ఇప్పుడు ఇది ఆర్బీఐతో కలిసి మనకు రీసెంట్గానే కొంతమంది వ్యాపారులకు 10 రూపీస్ కాయిన్స్ని అయితే అందించడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 10 రూపాయల కాయిన్స్ కూడా మనము ఎక్కడైనా ఇచ్చినా కూడా మనకు చెల్లుబాటు అవుతాయన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. అంతేకాకుండా
సో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ కోసమైనా మనం ఇప్పుడు 10 రూపీస్ కాయిన్స్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇన్ కేస్ కానీ 10 రూపీస్ కాయిన్స్లో కూడా చాలా వరకు డిజైన్స్ కూడా రావడం జరిగింది కదా. సో 2-3 మోడల్స్లో కూడా రావడం జరిగింది. సో ఎలాంటి కాయిన్ అయినా కూడా 10 రూపీస్ కాయిన్ వచ్చేసి మనకు చెల్లుబాటు అయితే అవుతుందండి. మీ దగ్గర కానివ్వండి ఒక కొంచెం ఎక్కువగా కాయిన్స్ ఉండి ఉంటే కానీ డెఫినెట్గా మీరు బయట ఎక్కడైనా పర్చేస్ చేసుకోకపోయినా, ఎక్కడైనా యాక్సెప్ట్ చేయకపోయినా డెఫినెట్గా అయితే మీరు SBI బ్యాంకుకి వెళ్ళైనా కన్సల్ట్ అయితే అవ్వచ్చండి. సో SBI బ్యాంకులో అయితే చెల్లుబాటు అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆర్బీఐతో కలిపి SBI బ్యాంకే మనకు ఇష్యూ చేసింది కాబట్టి 10 రూపీస్ కాయిన్స్ని రీసెంట్గా. సో డెఫినెట్గా అది మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో మీ దగ్గర కానీ ఎక్కువ కాయిన్స్ ఉంటే ఒకసారి SBIకి వెళ్ళి కన్సల్ట్ అయ్యి మీరైతే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోండి. సో that మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే చేస్తున్నానండి. అంతేకాకుండా ఇంకా దీని గురించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే ఒకసారి మీరు SBI బ్యాంక్ వెళ్ళైనా కన్సల్ట్ అవ్వండి, లేకపోతే అఫీషియల్ వెబ్సైట్లో కూడా 10 రూపీస్ కాయిన్స్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తెలుస్తుంది. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you for watching అండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో నచ్చితే అయితే ఒక లైక్ అయితే చేయండి friends. Thank you and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.